ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, మీకు ఈరోజు రససింధూరం ఎలా తయారు చేయాలన్నది చెప్తా వినండి. పాదరసము సింధూరం ఎలా అంటే, అగ్నిజయ రసము ఒక మూడు తులాలు తీసుకోవాలి, అంటే ముప్పై గ్రాములు. మైలతుత్తం వచ్చేసి ఒక మూడు తులాలు, నెల్లికాయ గంధకం ఒక మూడు తులాలు, పత్రతాలకం మూడు తులాలు. ఈ నాలుగు వస్తువులు కలబంద గుజ్జుతో బాగా నూరాలి. ఎంతసేపు నూరాలి? ఒక ఏడు గంటల సేపు నూరాలి. అంటే వరుసగా ఏడు గంటల సేపు అట్లా రుద్దితే మర్దన బాగా మంచి మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత దాన్ని మనం ఏం చేయాలి? మర్దన అయిన తర్వాత బాగా బిల్ల కట్టేసి పలసాగా, అంటే బాగా పలతాగా పలత పతలాగా బిల్ల కడితే బాగా ఆరుద్ది అన్నమాట. ఆరి అది కనకన కనకన నాల బిల్ల ఎండకు ఆరితే అలా ఎండాలి బిల్ల. అలా ఎండితే ఆ బిల్లను తీసుకొని బాగా ఆరనిచ్చి ప్రమిదల్లో పెట్టి, ఏది కింద ఒక ప్రమిద పెట్టి దాంట్లో ఈ బిల్లను పెట్టేసి పైన ఒక మళ్ళీ ప్రమిద పెట్టి సీల్ వేయండి. ఎన్ని సీళ్ళు వేయాలి మనం? కనీసం లేదు లేదన్నా ఒక మూడు నాలుగు సీళ్ళు వేయాలి మిత్రమా. అలా సీళ్ళు ఇచ్చి బాగా ఆరబెట్టేసి బాగా సీళ్ళు ఇచ్చేసి ఒక ఇరవై ఇరవై ఐదు పిడకల పుటం వేయాలి. ఆ తర్వాత మొత్తం అది ఏమైద్ది? సింధూరం అయిద్ది. ఆ సింధూరం తీసుకొని మనము మనకు తెలిసిన భాగాలలోకి మనం పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.